ఏమైందిరా?
బాల్యంతన తర్వాత కాళ్ళకు చెప్పులు వేసుకొని, నడికట్టు కట్టుకొని, తలకట్టు కట్టుకొని, మొక్కలు దూది పెట్టుకొని, తలకాయ దీపం పెట్టుకోవాలి. ఏమ్మా మో అక్కుమా ఓ నేననే పెట్టుకోక కుమడా ఓ ఊసిపోతుంది తీమా వెళ్ళి నాకే
ఏమైనా మాట్లాడుతుందా? ఎవరికి? ఎవరికిరా? ఎక్కడా?
మో చూసుమా, నిన్ననే సూదులు వేయించి దీన్ని కుట్లు వేయించుకొని తినా.
ఏమి
నేను దున్నపోతు, నువ్వు సుక్కనువా?
తలారి అన్నయ్యా,
ఏకా
మరి నా బిడ్డను చూసావా?
చూసిన అప్పుడు ఆయన దగ్గర ఉన్నప్పుడు చూసిన అంతే, మంత్రసాని దగ్గర ఉన్నప్పుడు బా చూపించే చూద్దామని ఉన్నా నేను కూడా ఏమో ముసుకేసేసినావు.
ఇక్కడ చూడరా కాదురా,
బా పుట్టపర్తి సాయిబాబు నెల క్రితం అక్కడ ఏమైపోయింది మేమే ఏంటికి తెల్లగుంటే రింగులు రింగులు
నా బిడ్డకు
సాయిబాబా కనెక్షన్ ఉందేమేంటి?
ఎవరికిరా?
ఆ కదిరి విన్నావు కదా అట్టాను ఆ గాలి అనుకోలేమో అని.
ఏ అన్నయ్యా, మరి నా బిడ్డకు నదుడున నామదినమని, భుజాన భూచక్రము, బొడ్డు.
అమ్మా నామదిరవని
ఏమైందిరా?
ఆడుకుంటాను, మాట్లాడుకో, మాట్లాడమ్మా.
దా దానమ్మా చూడు,
ఎక్కడ మెలకన పుట్టినమో
ఎవరికి? నా బిడ్డకా? ఎందుకు గందరగోళంగా ఉన్నాయి కళ్ళు?
కళ్ళు రెప్ప ఆపుతాడు, ఒక పెట్టుకొని పెట్టుకోండి.
ఏ కళ్ళు ఆరుతున్నది కానీ తలారి, నా బిడ్డకి నామకరణం చేయాలి అంటే నా బిడ్డకి పేరు పెట్టాలి.
సరేలే. నామకన్నా
కాబట్టి నీవు త్వరగా పావుగొండ పట్టణానికి వెళ్ళి బ్రాహ్మణోత్తమ వెళ్తావా?
వెళ్ళి ఇప్పుడా ఈ టైంలో
అవునరా.
వాళ్ళు అందరూ రెడీ అవుతా ఉంటారు. ఎందుకంటే వినాయక పండుగ వస్తుంది కాబట్టి ఎప్పుడెప్పుడు సెలవు పెరుగుదామని. లేరు, నిన్ననే అందరూ అక్కడి నుంచి బయలుదేరి లారీలో వస్తా ఉన్నారు. గోల్చూరు ఘాట్లో కొమ్మ మీద కోతు నింది. కోతి మీద లారీని గుర్తంటే లారీ ఘాట్లో పడింది.
అయితే
కోతి కొమ్మ మీద కూర్చొని ఒక స్వామి నడుస్తూ 8 మంది పటాన్ని ఎగిరిపడి చచ్చిపోయినారు.
ఒంటి స్వామి రాకూడదురా.
ఆ చిల్లర అంతంత ముట్టుకే ఉందిలే.
అవునా, సరేనన్నా.
అయ్యా స్వామి, ఏమి చేస్తాను? మీ అమ్మ పూజ నాయన నాయనా ఏదో ఒకటి చేసుకుని కాబట్టి రాడు స్వామి. రా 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 రా.
అదిగో అల్లదిగో శ్రీ హరివాసము, పదివేల తేజుల బలగలమయము. అదిగో అల్లదిగో శ్రీ హరివాసము.
అదిగో నల్లదిగో హరివాసము.
ఆయన కూడా భయపడతాడు, వెంకటరమణ స్వామి ఏ టయాలంటే ఆ టయాలో కొలుపుతాను అని.
అంటే ఆయన మేలు పూజారు మేము ఎవరనుకుంటాను చుట్టాను నోరుపోయి
మీరు పొరపాటు అయిపోయినారు స్వామి. బాగున్నారు స్వామి?
ఏం రా వాసన వస్తున్నావు నువ్వు?
మామూలే కానీ మేము వాసన.
ఎడగుడు
అయినా ఎప్పుడు స్నానం చేసావు నువ్వు?
బ్రాహ్మణుడు అంటే తెలియదు నా కొడుకు నీకు.
నేనా నాయనా, నేను
బ్రాహ్మణుడు అంటే బ్రహ్మదేవుతో సమానం. నీకు శాపం పెడితే భస్మమైపోతావు.
చేపలు పెడితే కూర చేసుకుంది అంటారు స్వామి.
చేపలు కాదు చెప్పిస్తానంటున్నాను.
వద్దు స్వామి.
డాడీ మనకు ఒక కేజీ చెప్పు చేపలు.
చేపలు
ఎవరైనా
కుమారుడు
కుమారుడు అట్టే ఉండు.
నాయన కుమారా
చికెన్ పకోడీ మిగిలినది పద్దని పెట్టి పంపిస్తా కవర్లో.
మేము బ్రాహ్మణము అంటే బ్రాహ్మణుడు అంటాము. గుడ్లు పాలు గుడ్డు దేని గుడ్డు
అందుకని ఇప్పుడు 1.5 కేజీ చికెన్ ఎత్తుకుంది గేట్లో.
ఇక్కడ ఆయన ఏదే వాళ్ళకైనా పంపించేమో కానీ అలాంటి మేము ముట్టుకోము నాయన.
స్వామి, బ్రాహ్మణులు బ్రహ్మదేవంతో సమానం.
ఏమి ఇక్కడ కార్యక్రమం?
ఏమి లేదు, మీరు ఆక ఎక్కడి నుంచి?
ఎవరు మరి ఎక్కడెక్కడ అంటున్నావా? శ్రీశైలము, భద్రాచలము, వేగంటి, తిరుపతి, బ్రహ్మగారు మనం దృష్టిని రావస్తున్నాము నాయన మేము.
అవులే మీరు
అయినా ఇక్కడ తీసేసింది ఎవరు రా ముట్టుకుంది నన్ను?
ఓ కాదులే, పురుగులుంటే తోలేసినా బ్రహ్మంగారి మఠానికి వెళ్ళారే.
అవు మరి
కొంచెం సూరుగా పక్క సిద్ధ మఠం కూడా వచ్చింటేనేమి, మఠం వచ్చింటేనేమి.
సిద్ధంగా మటుకు చూసి రాకూడదా?
సరే స్వామి, ఇక్కడేం లేదు కార్యక్రమం.
అవును మరి,
కొండమ్మ గారికి ఆడబిడ్డ జన్మించింది.
అవును మరి. అంటే మీ కొడవ వారికి లేక లేక ఒక కుమార్తె కలిగింది. ఆ కుమార్తెకి నామకరణం చేయడానికి మనం ఇక్కడ పిలిచావా?
నామకరణం. అవును స్వామి.
నా కుమార్తె ఎక్కడ పిలిచావు?
ఎక్కడ మీ కుమార్ కొండమ్మగారు?
స్వామి.
అమ్మ కొండమ్మగారు,
అయ్యా బ్రాహ్మణోత్తమ, నమో నమః.
నమస్కారం.
చేతితో ఏడు కొట్టరాళ్ళు 275 రూపాయలు కట్ చేస్తారు పద్దన్నే.
ఎందుకు నాయనా?
పట్టుకో కింద వచ్చే.
నాయనా మీ అమ్మను చూస్తా నాకు లేచి నాయనా.
నీకు లేస్తే నేను అంతుతా స్వామి.
ఏమి నాయనా బాబు నమస్కారం.
ఏది నీకు లేచిండేది?
నాయనా బాబు, మీ కొండమ్మ వారు నమస్కారం చేస్తారు కదా, మేము ప్రతి నమస్కారం చేయాలంటే చేతులు రెండు చేతులు నమస్కారం చేయాలి కదా
అవులే, ఎడ చేసినావు? నమస్కారం. వాళ్ళు తట్టపోతే 275 రూపాయలు ఊరికే.
నాయనా. నా ఆచారం నాయన అది. పెద్దవారి గౌరవం వేయాలి కదా మరి.
అందుకని నమస్కారం అమ్మ అనొచ్చు.
స్వామి. అయ్యా బ్రాహ్మణోత్తమ,
అమ్మా కొండమ్మగారు బాగున్నారు కదమ్మా?
బాగున్నాం స్వామి.
ఏమమ్మా ఇక్కడ?
అయ్యా ఏమి లేదు,
అవును మరి.
ఏం లేకపోతే పోండి. ఇంకేమే ఏదో ఏం లేదంటే పోండి అంటే
అలా కాదు స్వామి, ఏమీ లేదు కానీ
ఓ అమ్మా కొండమ్మగారు, అవును
ఇప్పుడే చెప్పింది. ఏమి లేకపోతే
నా బిడ్డకు నీ నోటికి ఇదిగా మరి చక్కని పేరు పెట్టాడు స్వామి.
అవును మరి. అవునమ్మా.
అవునయ్యా.
ఎక్కడమ్మా నీ కుమార్తె? చాలా చక్కగా పుట్టింది కదమ్మా.
సొట్టకు పుట్టర్లే, చక్కగానే పుట్టేది.
అమ్మా కొండమ్మగారు, ఆయన కూడా నీకు చేసింటే నీకు 6 మంది కుమారులు పుట్టారు కదమ్మా.
ఇది నువ్వు
చూడు స్వామి, బాగున్నంత వరకే నేను నోట్లో బూతులు రాని కాకంగా.
ఏమి
కాదు,
నాయనా, మీ కొండమ్మ వారికి కళ్యాణం చేసింటే 6 మంది కుమారులు పుట్టినారు. అడుగు
ఆ మాట ముందు చెప్పాలా? నీకు నేను చేసింటే 6 మంది పుట్టారమ్మా నీకు.
నాయనా. ఎవరు ఇట్లా మాట్లాడతాడు? చూస్తా కూడా వాసన ఎప్పుడు స్నానం చేసావు నువ్వు?
స్వామి ఇప్పుడు రెండోసారి తమరెప్పుడు చేసినట్టు స్నానం. నేను ఇప్పుడు చేసుకొని వచ్చిన, మీరు ఎప్పుడు మరి మీరు స్వామి
నువ్వు చేసుకుని వస్తున్నావు, అందుకని వాసన వచ్చినావు సుంత. నేను ఎప్పుడు చేసినావు తెలుసా? పోయి శివరాత్రి చేసినా మరి శివరాత్రి రావాలి కదా.
వాసనంతా నీ దగ్గర పెట్టుకొని నన్ను చూస్తాను కదా స్వామి.
ఆయన కూడా శివరాత్రి నీళ్ళలో మునిగినామంటే మళ్ళా వచ్చినంత వరకు అక్కడే ఉంటాం.
స్వామి.
ఓ ఆ పొద్దు నెలలో మునిగి చేపలు పట్టుకుంటే అంతవరకు ఎండేసుకుంటా.
అయ్యా వాడితో నీకెందుకు కానీ మరి నా బిడ్డకు నామకరణం చేయండి స్వామి.
అవును అమ్మ కొండమ్మ గారు, ఆయన కూడా చాలా చక్కగా ఉంటుంది. ఏ వారం జన్మించిందమ్మా?
శనివారం
మీ ఇంటి పేరు?
శీలవారం
శీలమూర. నాయనా కుమారా, పంచాంగం ఎక్కడ పెట్టినావు నాయనా?
డాడీ దొడ్డి కూర్చుని కా డాడీ,
దొడ్డికి ఎక్కడ కూర్చున్నావురా?
పంచాంగం పెట్టిన కా డాడీ,
అదే పంచాంగం ఎక్కడ పెట్టావు?
అదే దొడ్డి కూర్చుని కా డాడీ,
ఎక్కడ కూర్చున్నావు ఉంటున్నాను.
అది పంచాంగం పెట్టిన కా డాడీ.
దొడ్డు కూర్చుని కాడ పంచాంగం పెట్టి పంచాంగం మీరు ఏం నీకు వచ్చారు ఇక్కడికి?
అయినా పంచాంగం అడుగుతాను, ఎందుకు నీకు అంత కోపం వస్తుందా?
ఆ దొడ్డు కూర్చుని కాడ, దొడ్డు కూర్చుని కాడ పంచాంగం పెట్టి ఇడికెందుకు వచ్చినారని
నీకు దొడ్లో వద్దు నాయనా. నాన్న కుమారా, పంచాంగం ఎక్కడ పెట్టావు నాయన?
డాడీ అది దొడ్డి కూర్చుంది కదా డాడీ.
దొడ్డికి ఎక్కడ కూర్చున్నావురా
అది పంచాంగం పెట్టింది కదా డాడీ.
నాయనా? బాబు,
డాడీ
పంచాంగం అక్కడ పెట్టి అది నా దగ్గర వచ్చేసి అమ్మ కొండమ్మగారు వెళ్ళారా అమ్మ? మీ కొండ నీకు శనివారం జన్మించింది కాబట్టి మీ
ఏమిట్లేదు.
అవునయ్యా, అవునవును.
ఇంటి పేరు చీలబాబు.
అదేమిటి స్వామి?
ఏమిటి ల్యాప్టాప్ మరి?
ల్యాప్టాప్.
ఓ ఇదే కన్నమత ఏం చేస్తున్నారు వీడు?
ఏం చేస్తున్నావురా
ఏమి చేయలేమో కొమ్మకాయ పెడతారు
బాబు
స్వామి?
తలారి అమ్మ కొండమ్మగారు, ఈ కుమార్తె శనివారం శనివారం జన్మించింది.
మీరేమన్నా వస్తే వదిలేయి అయ్యా.
మీ ఇంటి పేరు వచ్చేసి శీలమోరు. ఎన్ని గంటలు జన్మించిందమ్మా?
అయ్యా స్వామి, తమరు ఏమనుకున్నట్టు ఒక్క మాట.
ఓ ఏమి ల్యాప్టాప్?
ఏమిది? ఇది ల్యాప్టాప్
ఓ అప్పుడు ఆ కాలంలో వచ్చేసి పంచాంగాలు ఉండే. అమ్మా తెరవమ్మా. ఆయన కూడా మీ కుమార్తెకి లట్ట నామతిరువని బుధాను భూచక్రము బొడ్డును చిత్తామని అరికాలను తామరపుస్తున్న కలిగింది కాబట్టి మీ కుమార్తెకి వచ్చేసి శ్రీ అక్షరము కలిసి వచ్చింది కాబట్టి శ్రీ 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 చిన్నమ్మ నేను నామకరణం చేయబోతున్నానమ్మా.
నామతనమని. అవునయ్యా, చింతామణి. అవునవును స్వామి. స్వామి, శ్రీలమ్మ చిన్నమ్మ పేరు పెట్టారు స్వామి. బాగుందా నాన్న?
బాగానే ఉంటుందిలే, స్వామి పెడితే బాగానే ఉంటుంది.
అమ్మా నామకరణం చేశాం కాబట్టి మాకేదో కొన్ని వర్తాలు ఇచ్చేస్తే అలా పిలుస్తామమ్మా మేము.
స్వామి, వాంత నీకు వద్దు కానీ నీకేమేమి కావాలో అబ్బాయి చేత పంపిస్తాను, దయచేయండి.
నూలుకో బాబు కడుక్కుంటాను
అయ్యో స్వామి, మీరు దయచేయండి, పంపిస్తున్నాను.
కదా నాన్న బాబు, మాకు కొన్ని వర్తలు కావాలి.
ఓ స్వామి,
9 మూటల జీలకర్ర మూటల బియ్యము
ఏడమ్మి అమ్మమ్మ పండించుకోసినాడా? నేను ముందే చెప్పిన, నా దగ్గర లేవు, ఉండేది బిత్తలు అయిపోయింది. మా ఇంట్లో 3 పావుల నుంచి 3 రోజుల నుంచి ఉడుతాను, అయ్యే తింటాం మేము.
సాంగ్యం నాయనా.
ఓ పని చేయి, 3 పావులు ఇస్తా ఎత్తుకోంబు.
ఏమి పోనీ కానీ 2 కొబ్బరి పండ్లు
నా దగ్గర ఉండేది రెండే వానవాళ్ళకి చిట్టువారి పోయినే. యా టైంలో ఆ టైంలో గుమ్మడి పండుతూ ఉంటాయా?
నీ దగ్గర ఉండే కొబ్బరి పండ్లు నేను తింటానా?
అదునుకుంటాయి.
పోనీ ఒక డజన్ అరటి పండ్లు.
అరటి పండు తోట వేసినాడు పాప. మేము తోట అంతా చచ్చిపోయింది, ఒకటే చెట్టు కాచింది, ఒకటే కిలా, ఆ కిలకు ఒకటే కాయ.
డాడీ డాడీ పాయ్ పాయ్ డాడీ.
హాయ్
ఓ పని చేయి, నువ్వు లోపల ఉంటే శనగ మళ్ళీ ఇస్తలే.
పాలు ఏమి పడదా?
పాయ్ పాయ్ డాడీ.
ఆయన బాబు, మా ఊరికి పాలు కావాలంట.
పాయ్ డాడీ.
నాయనా మీరు లోపలికి వండి, మీకేం కదా మొత్తం నేను లోపల పెట్టిస్తాను కదా.
ఇచ్చేస్తావు కదమ్మా?
ఇస్తానులే,
మాకు చక్కమైన ఆవు నెయ్యి కావాలి, చేస్తే చేస్తాం.
మొత్తం అన్ని లోపలికి పోతే ఇచ్చేస్తా.
అవునా? అలాగా బాబు.
ఏమెక్కడ తెచ్చిన ఏం పడదు, మళ్ళీ ఇంకేముండాలనుకుంటా మళ్ళా కొనమ్మా వాడొస్తాడు పోలు మన కాడ.
అలారి
ఆయమెవరా నువ్వు కాదు బొమ్మ.
అన్నయ్య, మరి బ్రాహ్మణోత్తమ వచ్చి నా బిడ్డకు శ్రీలమ్మ చిన్నమ్మ అని పేరు వహించాడు కదన్నా.
అవులే పెట్టినారు కదమ్మా
ఏందే?
పేరు.
కాబట్టి ఇప్పుడు నా బిడ్డ నిద్రపోవాలి.
అవులే
నిద్రపోవాలంటే నీ నోటి మీదుగా లాలిపాట పడినా ఏమి
చూడమ్మా, మాకు ఏ పాటలు రావు. మా పక్కింటి బొమ్మ ఫాతిమ,
పక్కింటావా? అయితే
ఆయనకు 12 మంది బిడ్డలు. కాలికి బిడ్డ, ఏలికి బిడ్డ, నెత్తిన బిడ్డ, సంకలో బిడ్డ, భుజాల బిడ్డ, కడుపులో బిడ్డ, ఉయ్యాట్లో బిడ్డ. ఉయ్యాలు ఊపుతుంటే పాడింది.
ఏ విధంగా నాన్న?
ఏదో ఆయన పాడిన పాట నేను పాడతాను, నువ్వు ఏమన్నా అంటే లేకపోతే నువ్వే పాడుకో.
సరే పాడు నాన్న.
ఏమన్నావు కదా, తప్పులు పట్టద్దు అని.
అయ్యేమనలే.
లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి
అయ్యయ్యో,
లాలి నాయమ్మ నువ్వు లేకపోతే ఆయి
లాలి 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 లాలమ్మ లాలి
అయ్యయ్యో
లాలి నాయమ్మ నీవు లేకపోతే లాలి.
అమ్మ నీళ్లు పోసిన బిడ్డ నిగడ కొనాలి,
అయ్యో,
అటు పాలు తాగిన బిడ్డ పాడైపోనాలి లాలి.
నీళ్ళు పోసిన బిడ్డ నగరమనాయి,
అయ్యయ్యో
పాలు తాగిన బిడ్డ పాలైపోనాది లాలి.
యాడాకు చిన్నమ్మ ఏట్లో పోరు.
పాట పాడరా పనికి నా కొడక అంటే ఏమని
అదే పాట దాంతోనే వస్తాడు. ఎంత జరిగింది అది ఇప్పుడు.
ఏమని పాడుతున్నావురా?
ఏమ్మా
అలారే అలాంటి పాటలు పాడకూడదు నాన్న.
అవులే
మరి ఏదో నాకు వచ్చిన కాడికి పాట పాడుతున్నా కానీ ఏ తప్పులు పట్టవు కదా.
పాడు, నువ్వు లవడా పాడు. ఆయన చెప్తాడు మళ్ళీ అది తలకాయ నొప్పి. మంచి పాటే పాడు.
ఏదో వచ్చిన కాడికి పాడుతానే కానీ తప్పులు పట్టవు కదా.
పాడు.
బాగా పాడు. ఒక్క రవ్వ తగిలిచ్చేస్తే పండుకునేస్తాడు అనమాట ఆయన. భక్తులు మనవి చిన్నమ్మ గారి కుటుంబ.